కృష్ణాజిల్లా అవనిగడ్డలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ వ్యవసాయ డ్రోన్లను పంపిణీ చేశారు. వ్యవసాయ రంగానికి కూటమి ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుందని తెలియజేశారు. మేకవారిపాలెంలో ఎనభై శాతం సబ్సిడీతో మంజూరైన వ్యవసాయ డ్రోన్లను రైతులకు అందజేశారు. ప్రభుత్వ రాయితీలతో రైతులు ఆర్థికంగా మరింత ఎదగాలని ఆయన ఆకాంక్షించారు.
ఈరోజు ఇక్కడ కొత్తపాలెం మేకవారిపాలెం సొసైటీలో రైతులకి డ్రోన్ పంపిణీ చేసే ప్రోగ్రామ్కి వచ్చే.
మేలండి, నియోజకవర్గానికి అంతకంటే ఏం అక్కర్లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పంచాయతీరాజ్ శాఖ తీసుకుని ఈ సిమెంట్ రోడ్లు ఇచ్చారు. ఆ సిమెంట్ రోడ్లు చాలా వరకు మనం ప్రతి గ్రామంలో కూడా నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఈ ఈ తప్ప ప్రభుత్వం కానీ.
మీరంతా కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. మనకి అపరాల సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది. అపరాల్లో కెమికల్స్ ఎక్కువగా కొడతా ఉంటారు కాబట్టి మనకి ఈ అందుబాటులో ఉన్నటువంటి ఈ మూడు యూనిట్ల ద్వారా చేసుకోవచ్చు. మనం దాదాపుగా మన చుట్టుపక్కల మండలాల్లో మోపిదేవి తర్వాత మనమే ఎక్కువ యూనిట్లు ఇక్కడ గ్రౌండ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరింతగా మీకు అందుబాటులో తీసుకురావడం కూడా జరుగుతుంది. అదేవిధంగా గౌరవ శాసన సభ్యుల వారి అనుమతితో మనం గతంలో కూడా ట్రాక్టర్ సామాన్లు కానీ, అదేవిధంగా ఇంకా ఈ తైవాన్ స్ప్రేయర్లు ఇలాంటివన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరింత ఎక్కువ మందికి ఇవ్వడానికి మేము ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇంకోటి ప్రధానంగా ఇప్పుడు మీ అందరికీ కూడా తెలియజేసేది అంటే ధాన్యం సేకరణ. ధాన్యం సేకరణ మండలంలో అన్ని పిఎస్సిఎస్ల దగ్గర కూడా, రైతు సేవా కేంద్రాల దగ్గర కూడా మనం ఇప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది. మనం ఏ విధంగా చేయాలనేది మీకు ఆర్ఎస్కే వాట్సాప్ గ్రూపుల ద్వారా రైతులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫాలో అయ్యి మీరు టూ డేస్లోనే, రెండు రోజుల్లోనే మీకు అకౌంట్లో అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యేలా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇంకేమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక మా రైతు సేవా కేంద్రం సిబ్బందిని మీరు సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ఇంకేంటంటే ఒక చిన్న మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది కొంతమంది రైతులు గతంలో ఏం చేసేవాళ్ళు అంటే
ఇవ్వటం. ఎందుకంటే రైతులకి ఏది అవసరమో అది తెలుసుకొని ఇచ్చే ప్రభుత్వం. ఈ రోజున రైతులు కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక పక్కన రైతు కూలీలు దొరకటం కష్టమైపోయింది, ఖరీదు పెరిగిపోతుంది. అదేవిధంగా ఈ డ్రోన్లు వాడటం ద్వారా ఎక్కువ శాతం చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పి గతంలో నేను కొంతమంది రైతులను కూడా ఈ మధ్య కాలంలో అడగటం జరిగింది. ఈ డ్రోన్ల వల్ల ఉపయోగం ఉందా, దానివల్ల మీకు లాభం ఉందా, ఈ డ్రోన్లు కొట్టించుకుంటాం బెటరా, మనుషులతో కొట్టించుకుంటే బెటరా అని చెప్పి ఇప్పుడు గ్రామాల్లో వెళ్ళినప్పుడు అడిగాను. వాళ్ళందరూ కూడా చాలామంది ఈ డ్రోన్ల ద్వారా కొట్టించుకుంటాం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా బాగా సమానంగా వెళ్తుంది, అంత నీట్గా వెళ్తుంది అని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అటువంటిది ఈ రోజున ప్రభుత్వం ఎనభై శాతం సబ్సిడీతో, అంటే తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క డ్రోన్, అది ఎనభై శాతం సబ్సిడీ ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఈ రోజున ఒక ఐదు రైతుల్ని ఐదుగురు రైతుల్ని చూసుకుని ఆ ఐదుగురు రైతుల మీద ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒకళ్ళనేమో ఒక పైలట్గా వారికి ట్రైనింగ్ ఇచ్చి దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది చూసి ఆ విధంగా ఈ మండలంలో మూడు డ్రోన్లు పంపిణీ చేయటం. కేవలం డ్రోన్లే కాదు, వ్యవసాయ పరికరాలు చాలా కూడా ఇటీవల కాలంలో ఇవ్వటం జరిగింది. ఇంకా ఇవ్వాల్సింది. దాని తర్వాత ఇందాక చెప్పినట్టు ధాన్యం కొనుగోలు, స్వతంత్రం వచ్చాక ఎప్పుడూ లేనటువంటిది కేవలం ఇరవై నాలుగు గంటల లోపలే ఈరోజు ధాన్యం డబ్బులు కూడా వేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ధాన్యం ఇప్పుడు మళ్ళీ కొనుగోలు ప్రారంభం అవుతుంది కనుక దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా మనం చేయాలి ఏంటి అవన్నీ కూడా ఇందాక ఏవో గారు మాట్లాడి వివరించడం జరిగింది. దానికి సంబంధించిన ట్రాక్టర్లు కానీ జీపీఎస్తో అమర్చబడిన ట్రాక్టర్లు అవన్నీ ఏర్పాటు చేయటం, వాటితో పాటు ఈరోజు తేమ శాతం చూసే మెషిన్లు వచ్చినాయి. అయితే గతంలో ఏంటంటే రైతులకి ఒక ఇబ్బంది జరుగుతూ ఉండేది. ఎందుకంటే ఈ ఆర్ఎస్కేలు కానీ వీటికి వచ్చినప్పుడు ఇక్కడ తేమ శాతం వేరేలాగా ఉంటుంది, మిల్లులకి వెళ్ళినప్పుడు అక్కడ ఇంకోలాగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. ఈ రోజు నా ప్రభుత్వం అవన్నీ కూడా గమనించి అన్ని చోట్ల కూడా ఒకే మెషిన్ ఉండాలి, ఒకే కంపెనీది ఉండాలి, ఎక్కడ కూడా దేనికి తేడా రాకూడదు. ఇక్కడ ఎంత తేమ శాతం వస్తుందో రేపు మిల్లుకి వెళ్ళినా కూడా అంతే తేమ శాతం ఉండాలి అనే విధంగా ఈ రోజున దృష్టి పెట్టి ఈరోజు కొత్త రక కొత్త కంపెనీవి అన్నీ కూడా అన్ని మిల్లుల్లో కూడా ఇప్పుడు ఇదే వాడటం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే అటువంటి తేడాలు ఏది లేకుండా ఈరోజు రైతుకి మంచి జరిగే విధంగా ఈరోజు ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ ధాన్యం కొనుగోలు కూడా ఇక్కడ ఇప్పుడు కొత్తగా కమిటీలు కూడా వచ్చినాయి. ఇక్కడ వంశీ ఉన్నారు ఇక్కడ చైర్మన్గా. వీళ్ళందరూ కూడా ఈ సభ్యులు ఇద్దరు సభ్యులతో పాటు త్రీ మెన్ కమిటీని వేయటం జరిగింది. కనుక ఇప్పుడు ఈ సొసైటీ అధ్యక్షులు కూడా ఉన్నారు కాబట్టి మీరు కూడా జాగ్రత్త తీసుకుని రైతులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే అధికారులను కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఈ గ్రామంలో ఈ డ్రోన్లని పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు గారు వ్యవసాయాన్ని ఆధునీకరణ చేయాలి, యంత్రాలని యంత్రాంగ పరికరాల ద్వారా వ్యవసాయాన్ని చేసి లాభసాటి పొందాలి రైతులు అని చెప్పిన ఉద్దేశంతో వారు గతంలో తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు పెద్ద ఎత్తున రైతు రథం పేరిట ట్రాక్టర్లు ఇచ్చిన సంగతి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. అలాగే వాళ్ళ శాస్త్ర సాంకేతిక రంగాలు ఎంతో పురోగమించిన తర్వాత ఇవాళ పొలాల్లో మందు చల్లడానికి ఈ డ్రోన్లు అనేవి ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో దీన్ని ప్రవేశపెట్టి ఎనభై శాతం సబ్సిడీతో ఇవాళ రైతులకి డ్రోన్లని ఇస్తున్నారు. ఈ గ్రామంలో ఇవాళ మూడు ముగ్గురికి మూడు సంఘాల మీ మండలంలో మూడు డ్రోన్లు మనం మంజూరయ్యాయి. దానికి మొత్తం ఇరవై మూడు లక్షల యాభై రెండు వేల రూపాయల సబ్సిడీ ఇవ్వటం జరిగింది పదిహేను మంది లబ్ధిదారులకి. ఆ కార్యక్రమం ఇవాళ ఇక్కడ మేకావరపాలెంలో ప్రారంభించడం చాలా ఆనందదాయక విషయం. మరో పక్కన ఈ ధాన్యం సేకరణ కూడా ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకించి మినుములు, ఎందుకంటే మన ఈ ముందా తుఫాన్తో రైతులు చాలా నష్టపోయిన సందర్భంలో వారి మినుము విత్తనాలు కావాలని చెప్పి చాలామంది నాకు ఫోన్లు కూడా చేసి మాట్లాడుతున్నారు. కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే దానికి ఏర్పాటు చేయమని చెప్పడం, ఆయన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ రకంగా ఆ కార్యక్రమం కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవటం ఆనందదాయకంగా ఉంది.